చూసిరా, పప్పు, దొండకాయ, వంకాయ, మామిడికాయ, పచ్చిమిరపకాయ, టమాటా. వంకాయలు చూడండి, గుత్తొంకాయలాగా అట్లే వేసేసింది. బోరు పైన ఆశ పెట్టుకొని బోరు కొట్టింది నా కొడుకు అన్నట్టు. చూద్దాం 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 అని ఇంతసేపు తినేయలేము. ఇంక వెళ్ళిపోదాం ఇంటికంటే అన్నం చేసింది ఎట్లమ్మా తినేసి వెళ్ళండి అని చెప్పి ఇగో ల్యాండ్కి యువతల సగంకి యువతలు ఉన్నాం మేము. ఇక్కడికి పట్టుకొచ్చి ఇచ్చిండు మాకు.
ఈ చెట్టుని
తినేసిపోదామని. టేస్ట్ అయితే చిన్నప్పుడు మా అమ్మ చేస్తే ఇట్లా పప్పులు పప్పులు వేసి బేడలు ఇట్లా చేస్తుండే మా అమ్మ. నేనైతే ఇట్లా చేయను, రుద్ది చేస్తా. నాకైతే ఆ విలేజ్ స్టైలు, మా అమ్మ చేసిన స్టైలు అంటే ఎప్పుడన్నా ఒకసారి ఇట్లా చేస్తుండే, పచ్చి పల్లీలు వేసి లేదా ఇట్లా పప్పు వేసి ఇట్లా. కోట వంటతోనే మా అమ్మని గుర్తు చేసిండు. మీరందరూ నీళ్ళు పడాలని కోరుకున్నారు, అందరికీ thanks అండి.